గారు కుమారుడు పాల్ దినకరన్ గారు, ఆ మహానుభావుడు సంక్రాంతి పండుగలో పాల్గొన్నారు. క్రైస్తవులు గర్వపాసి తీసుకున్నారు, తిరిగి హిందూ మతంలోకి వెళ్తున్నారు, వాస్తు చూస్తున్నారు, సిద్ధాంతాలు చూస్తున్నారు, భూతవైద్యుల దగ్గరికి వెళ్తున్నారు, తాళ్ళు వేయించుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పంతులు గారి దగ్గరికి వెళ్ళి లగ్గపత్రికలు తెచ్చుకుంటున్నారు. ఇంత జరుగుతున్నటువంటి పాస్టర్లు మాట్లాడతలేదు, క్రైస్తవులు మాట్లాడట్లేదు, స్వార్థంగా ఉన్నారు. ప్రమాదం పొంచి ఉంది. నేనేమంటానంటే, చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు, బొబ్బలు వస్తాయి, గాయాలు అవుతాయి, వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, కట్టు కట్టాల్సి వస్తుంది. ఈరోజు ఉత్తరప్రదేశ్ లాగా ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశం మారకుండానే ముందస్తుగా జాగ్రత్తగా క్రైస్తవులు, ముస్లింలు, హైందవులు అందరూ కూడా ఒక్క వేదిక మీదకి వచ్చి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థనే, ఈ సనాతన ధర్మం, సనాతన బోర్డు, సూడో సెక్యులరిస్టులు అని, క్రిమినల్స్కి కులం ఉండదని ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ని ఇటువంటి క్రూరమైనటువంటి నరరూప రాక్షసులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ పేర్లు చెబుతున్నాను వినండి, చాలా ప్రమాదం వీళ్ళ వల్ల. అమారా ప్రసాద్, కరుణాకర్ సుగ్గున, లలిత్, మాధవీలత, ఈ విధంగా చూసుకుంటూ పోతే చాలామంది క్రీస్తు విరోధులు, అంబేద్కర్ విరోధులు, భారత రాజ్యాంగ విరోధులు, స్వాతంత్రానికి విరోధులు, సూడో సెక్యులర్లు, క్రిమినల్స్ అని చెప్పి కేవలం క్రైస్తవుల్ని, ముస్లింలు మాత్రమే అంటున్నటువంటి ప్రమాదకరమైన వ్యక్తులకి ఈరోజు భద్రత కావాల్సి వచ్చింది. ప్రజలకి భద్రత లేదు. మీరు అడగండి, మా చర్చిలకి పోలీస్ ఎస్కార్ట్ ఇవ్వండి అని అడగండి, మీ చర్చిల మీద దాడులు జరగబోతున్నాయి. ఈ మచిలీపట్నంలో The Pentecost machine మీద దాడి జరగబోతుంది. ఎల్ఎఫ్ చర్చి, బెరాకా చర్చి మీద దాడి జరగబోతుంది. 94 నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే the Pentecost machine church మీద ఇరుగు పొరుగు వాళ్ళే అక్కడే ఉన్నారు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఈడేపల్లిలో ఉన్నారు. ఈ జిల్లా కోర్టు సెంటర్లో ఇంటి ముందు ఇంటి వెనకాల ఉన్నారు. అయినా కానీ కిరణపాలు పట్టించుకోడు. కిరణపాలు కావాల్సింది స్కూళ్ళు, కాలేజీలు పట్టించుకోడు. ఆర్టీసీ కాలనీలో ఏబేలు గారు మైక్ పెట్టిన వల్ల మిమ్మల్ని మీ ఇంటి ముందు మీ ఇంటి వెనకాల ఉన్నారు. వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, నిడిముల్ల చాట్ల వెస్లీ గారు, మీరు ఎంత జరిగినా సరే మీకు దేవుడు భయం లేదు, వాక్యాన్ని అనుసరించట్లేదు, ఆయన ఆజ్ఞలు కట్టలు కైకొంటలేదు, న్యాయ విధులు అనుసరించట్లేదు. అతి త్వరలోనే చర్చిల మీద దాడులు జరగబోతూ ఉన్నాయి. ప్రమాదం పొంచి ఉంది. ఈ బీసీలే దళితుల మీద దాడి చేయబోతున్నారు. ఈ మాలా మాదిగుల్లో మాదిగలు మాలల మీద దాడి చేయబోతున్నారు, మాదిగల మీద మాల దాడి చేయబోతున్నారు. ప్రభుత్వం పండించుకోదు. వాళ్ళు ప్రభుత్వం చేసేదేంటి? కొట్టుకు చావాలనే, మూకమ్మడి దాడులు జరగాలనే. ఈ మూకమ్మడి దాడులు జరిగిన తర్వాత జమిలీ ఎలక్షన్ పెట్టి భారత రాజ్యాంగాన్ని మార్చి మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలనేటువంటి కుట్రనే ఎదుర్కోవాల్సిన బాధ్యత మాలకు ఉంది, మాదిగలకు ఉంది, బీసీలకు ఉంది, ఓసీలకు ఉంది, అందరికి ఉంది. కాబట్టి మచిలీపట్నం టౌన్లో, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలు, యువత, వృద్ధులు, నడివయసులో మీరు అందరూ కూడా నిదానించి ఆలోచించండి. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మన కళ్ళతో మన కళ్ళల్లోనే పొడుచుకుని మన గుడ్డోళ్ళు చేయాలనుకుంటున్నాడు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కులాన్ని కనిపెట్టిన బ్రాహ్మణులు. ఈరోజు ఈ బ్రాహ్మణులు చూస్తే పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు కూడా మొత్తం ఉన్నతమైన ఉద్యోగస్తులందరూ వీళ్ళే. వీళ్ళ చేతిలో నుండి భూములు అందరూ అడగండి, భూములు జాతీయ చేయమని అడగండి. హైందవుల యొక్క భూములు, గుళ్ళు, దేవాదాయ శాఖ భూములన్నీ కూడా భూమి లేని ప్రతి ఒక్కరు కూడా జాతీయం చేసి హైందవుల యొక్క గుళ్ళు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ భూములన్నీ కూడా హైందవులందరికీ ఇవ్వాలి. బేపనుడు ఒక్కడే హైందవుడు కాదు. ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలను ఆరాధించే ప్రతి ఒక్కడు కూడా హైందవుడే. హైందవుడైన వాళ్ళకి హైందవుల యొక్క గుళ్ళు మీద ఉన్న ఆదాయాలు, దేవాదాయ శాఖ భూములన్నీ కూడా పంచమని అడగండి హైందవ సోదరులారా.
వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు రాజభరణాలు రాజులకి, జమీందారులకి, వాళ్ళ రాజకుటుంబాలకి ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు పంచుకోవాలి. కానీ ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు, ముస్లింల ఆస్తులు హైందవులు మీరు తీసుకుంటే మీరెవరు? క్రైస్తవుల ఆ యొక్క చర్చీలు, కాలేజీలు, వాళ్ళకి సంబంధించిన ఆస్తులు వాళ్ళు తీసుకుంటారు. కానీ వాళ్ళ ఆస్తులు కూడా తీసుకుంటాక మీరెవరు? ఆలోచించుకోండి. సామాజిక న్యాయం పాటించండి. ఒక నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, యథార్థత ఉండాలి. పొరుగు వాడిని దేన్ని ఆశించకూడదు. నీవు కష్టపడిన డబ్బులు నువ్వు తీసుకో. ఎవరో కష్టపడి సంపాదించిన డబ్బులు ఒక కులం పేరుతోనో మతం పేరుతోనో ఈ విధంగా దాడులు చేస్తే క్రైస్తవులు చూస్తూ ఊరుకోరు, ముస్లింలు కూడా చూస్తూ ఊరుకోరు. ఈరోజు మొత్తం హైందవ సమాజాన్ని అంతటిని కూడా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, ఈ బ్రాహ్మణులు, వీళ్ళతో పాటు బీసీ సోదరులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఈరోజు ఈ దేశవ్యాప్తంగా ఎక్కువ శాతం కుల వివక్ష చూపించేది బీసీ సోదరులే. బ్రాహ్మణులు కూడా చూపించరు అంత కుల వివక్ష. ఈరోజు చూస్తే బ్రాహ్మణులు కానీ కమ్మ, రెడ్డి, వెలమ, వైశ్యాలు కూడా ఇంత కుల ఫీలింగ్ చూపించట్లా. గౌడ, యాదవ, రజిక, అగ్నికుల క్షత్రియ, పల్లికారులు, పద్మశాలీలు, బీసీలందరూ కూడా దళితుల్ని, ఎస్సీల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. మీరు ఎటువంటి పరిస్థితులు వచ్చారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకున్న వాళ్ళు అదే పరిస్థితి, చదువు లేని వాళ్ళు కూడా అదే పరిస్థితి. మనుధర్మ శాస్త్రం తెలిసినోడు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. తెలిసి తెలిసి కులాన్ని ప్రోత్సహించారా? అంటరానితనాన్ని, అస్పృశ్యతను ప్రకటించారా? లాస్ ఏంజల్స్లో ఏ విధంగా జరిగిందో అతి త్వరలో ఈ భారతదేశంలో భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత మీరు చూడబోతున్నారు. తుఫాన్లు రాబోతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, భయంకరమైన తెగుళ్ళు. చాలామంది ఎందుకు బతుకుతున్నావా అని చెప్పి కూడా జీవితం మీద విరక్తి చెంది అనేక మంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీని అంతటికి కారణం ప్రజలు. దేవుడంటే భయం లేదు, మీరు చూడండి, దేశవ్యాప్తంగా బీసీ సోదరులారా, ఎస్సీ సోదరులారా, క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా, మొత్తం కూడా చూడండి. మీకు శత్రువు ఎవరంటే ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతల్లో ప్రభుని యేసుక్రీస్తు ఒక్కడే మీకు శత్రువు. ఆయన ఆరాధించే క్రైస్తవులే మీకు శత్రువులు. ఇంకెవరున్నారు చెప్పండి? ముస్లిం సోదరులు ఉన్నారు. వాళ్ళు నమాజ్ చేసుకుంటూ కష్టపడి కుటుంబంలో అందరు కష్టపడతారు. వాళ్ళు సైకిల్ షాపు, మెకానిక్ షెడ్డు కష్టపడి పని చేసుకుంటారు. వాళ్ళు ఉత్పత్తి రంగంలో ఉన్నారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవడైతే ఉత్పత్తి రంగంలో ఉన్నాడో వాడు ఈ దేశానికి ఒరిజినల్ భారతీయుడు. ఎవడైతే కులాన్ని నమ్ముకుని ఉన్నాడో, ఎవడైతే మతాన్ని నమ్ముకున్నాడో, ఎవడైతే మూఢనమ్మకాలు నమ్ముకున్నాడో వాళ్ళందరూ కూడా మనువాదులు, ఆర్యులు, ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు. దేశ ద్రోహులను గుర్తుపెట్టుకోండి. దేశ ద్రోహులు మాత్రమే మూకుమ్మడి దాడులకు పాల్పడతారు. ఈ దేశం అందరిదే. భూమి మీద, గాలి మీద, నీళ్ళ మీద, నదుల మీద, సముద్రం మీద, సకల వనరుల మీద ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ హక్కు ఉంది. అన్యాయంగా మాట్లాడొద్దు, అక్రమంగా మాట్లాడొద్దు, మోసకరంగా మాట్లాడొద్దు. పౌరసత్వ సవరణ బిల్లుకి మీరు ఓటు వేయొద్దు. ఆ బిల్లుని ప్రవేశపెట్టమని అడగొద్దు. అడిగారా ప్రమాదంలో పడేది మీరే. మీ కళ్ళల్లో మీరు పొడుచుకుని చచ్చిపోతారు. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఈ భారతదేశంలో 50% ఉన్నారు. బీసీ సోదరులను అడుగుతున్నా, నీ ఇంట్లో ఉన్న వాళ్ళే యేసుక్రీస్తు నమ్ముకుంటే నీ ఇంట్లో నువ్వు చంపుకుంటావా? బ్రాహ్మణులారా, మీరు కులోన్మాదంతో ఉన్నారు, మీ బ్రాహ్మణులు మీరు చంపుకోగలుగుతారా? ఒకసారి నిదానించి ఆలోచించండి. స్వార్థపరులు, స్వనీతి పరులు, అవినీతి పరులు, పేరాశ దురాశ గల వాళ్ళు ఇక్కడ నరకం అనిపిస్తారు. పర్లా తిరిగి మీరు నరకానికి పోతారు. మీ యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని చెప్తుంటే ఆ ఒక్క మాట మీకు నచ్చట్ల. బైబిల్ మొత్తం మీద కూడా నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుద్ది అనే మాట మీకు నచ్చట్ల, భయం వేస్తుంది మీకు. ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు వెళ్ళే ప్లేసు స్వర్గం ఉంది కదా మీకు. ఆ స్వర్గం అనుకుని మోసపోతున్నారు. మోసపోబాకండి. దుష్టశక్తులు అని అంటే కాదు, మా దేవుణ్ణి దుష్టశక్తులు అంటారా, మా దేవుణ్ణి సైతాన్ అంటారా, మా దేవుణ్ణి చీకటి శక్తులు అంటారా అని చెప్పి ఈరోజు దాడులకు పాల్పడుతున్నారు. కానీ చరిత్రలో అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది లేదు. విజయనగరం జిల్లా సోంపేట గ్రామం పరవస్తు చెన్నైసూరి వంశావళి పరవస్తు సూర్యనారాయణ గారి సాక్ష్యం విజయవాడ కనకదుర్గ గుడి దగ్గర చెబుతూ ఉంటే ఆయన మారిన మాంత్రికుడు ఎం రాజారావు సాక్షి చెబుతూ ఉంటే, కనకదుర్గ మేము దేవుడు కాదు, యేసుక్రీస్తే దేవుడు, మాంత్రికుడు ఉన్నప్పుడు అప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టు, మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెడతాక ఇక్కడికి వచ్చావా అని కనకదుర్గ గుడి దగ్గర పూనకం వచ్చి మాట్లాడుతూ ఉంటే బ్రాహ్మణులందరూ అరే బాబు ఈడు మాంత్రికుడు అంట, ఈ మనం ఆరాధించేటువంటి ఈ దేవాలయంలో ఈ గుడిలో ఉన్నటువంటి మనం ఆరాధించే కనకదుర్గనే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అంటుంది అని చెప్పి మౌనంగా ఉంటే ఆ క్యాసెట్లు బద్దలు కొట్టారు. సాక్ష్యాలు చూడండి, మారిన మాంత్రికులు. మీకేమైనా ఉంటే పరవస్తు సూర్యనారాయణ గారి మీద, మారిన మాంత్రికుల మీద, మారు మనసు పొందిన బ్రాహ్మణుల మీద కోర్టులో కేసేసి, ఏమండి వీళ్ళు అంతకుముందు మాంత్రికులంట, మేము ఆరాధించే దేవుళ్ళని దయ్యాలు అన్నారు, సాతాన్లు అన్నారు, దుష్టశక్తులు అన్నారు, జడ్జి గారు మా మనోభావాలు గాయపండి అని చెప్పేసి అని కోర్టులో కేసులు వేసుకోవచ్చు. కోర్టులు ఉండి, పోలీస్ స్టేషన్లు ఉండి. అలా కాకుండా డైరెక్ట్గా చర్చిల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, ఇది చట్ట వ్యతిరేకం. మీకేమైనా అన్యాయం జరిగిందా, మీ మనోభావాలు గాయమైనయా? క్రైస్తవులకైనా ముస్లింలకైనా న్యాయస్థానాలు ఉండే, వెళ్ళండి. ఈరోజు న్యాయస్థానాలన్నీ నరేంద్ర మోడీ చేతిలో పెట్టుకొని సుప్రీంకోర్టును ఉపయోగించుకున్నాడు, పార్లమెంట్ను ఉపయోగించుకున్నాడు, అసెంబ్లీని ఉపయోగించుకున్నాడు, ముఖ్యమంత్రులను ఉపయోగించుకున్నాడు, మొత్తాన్ని ఉపయోగించుకున్నాడు. ప్రజల్ని నాశనం చేస్తున్నాడు ఈ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీతో పాటు ఈ కులం కనిపెట్టిన బ్రాహ్మణులు, చర్చికే వచ్చే బ్రాహ్మణులారా మీకు బాధ్యత లేదా? మీరు ఆరాధించేది యేసుక్రీస్తుని ప్రభు యథార్థత లేదా? ఒక నీతి లేదా? మీరు పరలోకం పోదామనా నరకం పోదామనా? ఈరోజు క్రైస్తవుల మీద ఇంత దాడులు జరుగుతుంటే మీరు కనీసం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు కూడా వేయలేకపోతున్నారా? అపోస్తలుడైన పౌలు అదే చేశాడా? అపోస్తలుడైన పౌలు రాజుల్ని చక్రవర్తులు కూడా లెక్క చేయలే. నేను రోమా పౌరుని, మీరు తెలియని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మేము తెలిసిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ఆ దేవుడు యేసుక్రీస్తు అని చెప్పి ధైర్యంగా చెప్తే 3 సార్లు జైలు వేశారు. మరి నువ్వేం పాస్టర్వే? నువ్వేం బైబిల్ని అనుసరిస్తున్నావు? నువ్వేం పరలోకం చేరుతావు? ధైర్యం లేదు నీకు. అపోస్తలుడైన పౌలు 4 సార్లు జైలుకి వెళ్ళాడు. ఒక్క పాస్టర్కి యథార్థత లేదు. నీ చర్చి మీద దాడులు జరిగిన నువ్వు పట్టించుకో, నీ భార్య పిల్లల మీద దాడులు జరిగిన పట్టించుకో. మణిపూర్ మీద దాడి జరిగింది, మణిపూర్ని తగలబెట్టారు, స్త్రీలను లగ్నం గొరిగించారు. అయినా కానీ నీకు ఏమాత్రం జాలి, దయ, కనికరం లేదు, నీతి న్యాయం లేదు. ఎవడెట్టా పోతే నాకేంటి, నేను గొప్ప కులం, నా చర్చిలో నాకు గౌరవం కావాలి, నేను శాస్త్రిని, నేను చౌదరిని, నేను నాయుడిని అని అంటావు చర్చికి వచ్చి. ఎంత దుర్మార్గం. ఈరోజు క్రైస్తవుల్లో ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఈ నకిలీల వల్ల దేశం నాశనం కాబోతుంది. ఈ నకిలీల వల్ల, ఈ మూఢభక్తుల వల్ల, అంధభక్తుల వల్ల, భక్తి గర్వందుల వల్ల, ఈ శాస్త్రులు పరిసయ్యుల వల్ల, ఈ స్వార్థపరుల వల్ల ఈ దేశం మూకుమ్మడి దాడులకి గురయ్యి ఈ దేశం రక్తపాతం, మరణ మృదంగం, రణరంగం అయిపోయేట్టుగా ఉంది. యుద్ధరంగం, అన్ని విధాలుగా కూడా యుద్ధాలు పొంచి ఉన్నాయి. సివిల్ వార్ జరగబోతుంది మిత్రులారా, జాగ్రత్త పడండి. పోరాడితే పోయేదో ఉంది బానిస సంఖ్యలు తప్ప. ప్రశ్నించవు, ఒకటే పోగేసుకుంటున్నావు. ఇళ్ళు, పొలాలు, స్థలాలు, ఇన్సూరెన్సులు, ఎంత భద్రత. దేశం తగలబడిపోతుంది, నాశనం అయిపోతుందని బాధ్యత లేదా? మచిలీపట్నం బందరు బంధువులారా, బీసీ సోదరులారా, దయచేసి స్పందించండి. నేను దేశం కోసం మాట్లాడుతాను ఒక దేశభక్తుడిగా. I love India, I love Machilipatnam. దేశం అంటే మట్టి కాదు, మనుషులు. దేశభక్తి, దేశాన్ని ప్రేమించండి, దేశాన్ని గౌరవించండి. దేశ భద్రతకి, దేశ సార్వభౌమాధికారానికి, దేశ సమగ్రతకి, శాంతి భద్రతలకి భంగం కలిగించకుండా ఈ దేశానికి గౌరవాన్ని తీసుకురండి, దేశాన్ని పేరు ప్రఖ్యాతి తీసుకురండి. ఈ దేశం అంటే మాది ప్రజాస్వామ్యం దేశం, ప్రపంచం చూసి ఆనందించదగిన దేశం, ఆదర్శంగా తీసుకోవాల్సిన దేశం అని చెప్పి ఒక 15 సంవత్సరాల క్రితం ఉండే ఈ నరేంద్ర మోడీ వచ్చిన దగ్గర నుంచి ఈ భారతదేశం పేరెత్తితేనే ప్రపంచం భయపడిపోయే పరిస్థితికి తీసుకొచ్చాడు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ.
ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మన భారతదేశానికి పక్క దేశాలు మొత్తం కూడా మనకు వచ్చే పెట్రోల్ ఆపేస్తారు, డీజిల్ ఆపేస్తారు, కరెంట్ ఆపేస్తారు, నూనెలు ఆపేస్తారు, డ్రై ఫ్రూట్స్ ఆపేస్తారు. ఇక మనం తిని బతకాల్సింది ఏంటంటే మందులు కొట్టుకున్న బియ్యం, అన్నం తిని బతకాలి. ఇప్పటికే ఈ అమెరికా కొన్ని ఆహార పదార్థాలు బ్యాన్ చేసింది. ఇక్కడి నుంచి కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటలేదు. చైనా కానివ్వండి, అమెరికా, రష్యా మొత్తం కూడా ఈ నరేంద్ర మోడీ అన్ని దేశాలతో గొడవలు పెట్టుకున్నాడు. చివరికి మన భారతీయులు మట్టి తినిపిస్తాడు, గుర్తుపెట్టుకోండి. హైందవులకి, ముస్లింలకి, క్రైస్తవులకి శత్రువు ఎవరంటే కులం శత్రువు, మతం శత్రువు. దయచేసి అర్థం చేసుకోండి. మందకృష్ణ గారు, మాలమహానాడు నాయకులు, బీసీ నాయకులు, ఓసీ నాయకులు అందరూ గుర్తుపెట్టుకోండి, మన శత్రువు మనుషుల రూపంలో ఉన్నటువంటి కులోన్మాదులు, మతోన్మాదులే. మనకి గుళ్ళు ఎందుకండి, చర్చిలు ఎందుకు, మసీదులు ఎందుకు? మనకు కావాల్సింది భూములు కావాలి, మంచి ఆహారం కావాలి, మంచి బట్టలు కావాలి, పిల్లలకు చదువులు కావాలి, వ్యాపారాలు కావాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతో బతకాలి. గుళ్ళుంటే సరిపోతాయా? ఇప్పుడు ఏం చేద్దాం? చొరబాటుదారులు బంగ్లాదేశ్ నుంచి వచ్చారు అని అన్నారు. వాళ్ళు సెకండ్ సిటిజన్షిప్ ఇచ్చి ఏం చేద్దాం? ఆడి చేస్తే దేశం బాగుపడద్దా? అప్పులు తీరతాయా? ఒకవైపు డాక్టర్లు మనుషులు చంపేస్తున్నారు. డాక్టర్ల మీద కేసులు ఉండి ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే. ఠాగూర్ సినిమా చేస్తారు చిరంజీవి, అబ్బా ఠాగూర్ సినిమాలో చాలా అద్భుతంగా, అసలు నిజంగా హీరో అంటే చిరంజీవి అని చెప్పి మరి ఠాగూర్ సినిమా చూశారు. ఎవడన్నా వెళ్ళి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఏరా నువ్వు చేసే దుర్మార్గం ఏంటని ఒక్క హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ని అరెస్ట్ చేయించగలిగారా? ఈరోజు చాలామంది భయంతో చచ్చిపోతున్నారు, ఎయిడ్స్ వచ్చిందని చచ్చిపోతున్నారు, కిడ్నీలు ఫెయిల్ అయినా చచ్చిపోతున్నారు. ఈ డాక్టర్ల మాటలు నమ్మి చావబాండి, ఎవరు చావద్దు. ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఆహారం తీసుకోండి, ప్రశాంతంగా బతకండి, కలిగిందంటే తృప్తిగా ఉండండి, రేపటి గురించి ఆలోచించబాకండి. ఈరోజు లేని ఆనందం ఈరోజు ఆలోచించి ఆలోచించి ప్రతోడికి బీపీ, ప్రతోడికి షుగరు. ముందు మీరు బతకడం నేర్చుకోండి, పిల్లలకు బతికించడం నేర్చుకోండి.
ఎవడు ప్రశాంతంగా లేరు. ప్రపంచ దేశాలు ఎన్నో దేశాలు ఎంతో హ్యాపీగా బతుకుతున్నారు, చాలా బతుకుతున్నారు. ఎక్కడ లేదు ఇక్కడ ఉన్నంత కులం, ఇక్కడ మతం ఎక్కడ లేదు. ఈ దేశానికి పొంచున్న ప్రమాదం సివిల్ వార్ జరగబోతుంది. బీసీలు ఎస్సీల మీద దాడులు చేయబోతున్నారు. ఈ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని తీయాలని చూస్తున్నారు. ప్రభుత్వాలు, అధికారులు మొత్తం కూడా ఏకీభవించి టోటల్గా క్రైస్తవుల మీద దాడి చేయాలని చూస్తున్నారు. ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు ప్రజలు రక్తం తాగేస్తున్నారు. దయచేసి చెబుతున్నా మిత్రులారా, స్నేహితులారా, ప్రియమైనటువంటి వారులారా, మీరు ఎవరు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళవద్దు, వెళ్ళవద్దు, వెళ్ళవద్దు. చచ్చిపోతారు. ప్రాణభయం ఉంటుంది, లేదని నేను అన్నాం, కంపల్సరీగా ఉంటుంది. ప్రభుత్వాన్ని నిలదీసి అడగండి, మాకు వైద్యం ప్రభుత్వ హాస్పిటల్ని ఇవ్వండి అని అడగండి. ఈరోజు పూర్వకాలం నాడి చూసి వైద్యం చేసేవాళ్ళు, కళ్ళు రెప్పలు చూసి వైద్యం చేసేవాళ్ళు. ఈరోజు అన్ని టెస్టులే. మన డబ్బంతా మెడికల్ టెస్టులకి, మన డబ్బంతా మందులకి, మన డబ్బంతా పిల్లల చదువులకి, మన డబ్బంతా కూడా ఇంటద్దులకి, కరెంటు బిల్లులకి తప్ప మనం తినటానికి ఏమీ లేదు. ఈరోజు చాలామంది కష్టపడి చదివి ఉద్యోగాలు చేసి తినేది ఏంటంటే విషం తిని బతుకుతున్నారు. కల్తీ పాలు 100కి 90 మందికి క్యాన్సర్ ఉందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది. కోటాను కోట్ల మంది జనులు చచ్చిపోబోతున్నారు. ఒకవైపు 5G network radiation పెరిగిపోయింది, అవయవాలు డ్యామేజ్ అయిపోతున్నాయి, చచ్చిపోతున్నారు. ఆరోగ్యం పట్ల అవగాహన లేదు, కంటి నిండా నిద్ర లేదు, మంచి ఆహారం లేదు, వైద్యం లేదు, విద్య లేదు, దేవుణ్ణి ఆరాధించుకుంటా కూడా అవకాశం లేదు. ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఒకసారి ఆలోచించుకోండి పట్టణ ప్రజలారా. 26 నిమిషాల 11 సెకండ్ల 2 వీడియోలు చేసి పెడుతున్నా, దయచేసి వినండి. కొట్టుకుని సావబాకండి. మనం మనుషులమే, మనకి గుళ్ళతో పని లేదు, మసీదులతో పని లేదు, చర్చిలతో పని లేదు. మనకి ఎవరితో పని అంటే అది దేవుడితోనే పని. ఆ దేవుణ్ణి ఆరాధించుకోవడానికి పెద్ద పెద్ద గుళ్ళు అవసరం లేదు, ఈ చర్చీలు అవసరం లేదు, మసీదులు అవసరం లేదు.
ముందు ప్రజలకి భూములు కావాలి, వాళ్ళకి మంచి ఆహారం కావాలి. దేవుడు కోరుకునేది కూడా అదే. మీరు ఖురాన్లో చూడండి, బైబిల్లో చూడండి, సామవేదంలో చూడండి, దేవుడు చెప్పని మీరు చేయబాండి. దేవుడు చెప్పలా నాకు పెద్ద పెద్ద గుళ్ళు కట్టించండి అని చెప్పి ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు కూడా ఎవరు చెప్పలా. యేసుక్రీస్తు చెప్పలా, అల్లా చెప్పలా. దేవుడు చెప్పని చేస్తున్నారంటే ఎవరు చెబుతున్నారు? ఇది దయ్యం చెబుతుంది, సైతాన్ చెబుతున్నాడు, దుష్టశక్తులు చెబుతున్నాయి. యూనివర్సిటీలో ఈ మూఢనమ్మకాలు ప్రోత్సహించే జ్యోతిష్కం కూడా విద్యార్థులు నేర్పుతున్నారంటే మన దేశం ఏ పరిస్థితిలో ఉంది? చేతబళ్ళు, చిల్లంగితనం, బ్లాక్ మెజిషియన్స్ ఈరోజు యూనివర్సిటీలో అటువంటి గ్రంథాలని బ్యాన్ చేయండి అంటే బ్యాన్ చేయట్లే. బైబుల్ తగలబెడుతున్నారు మీరు, బైబిల్ బూతు పోసుకుంటున్నారు. యేసుక్రీస్తు మీద దాడి. యేసుక్రీస్తు ఆయన ప్రేమించే పురుషులు ప్రేమస్వరూపి, శిక్షించే విషయంలో దహించగ్ని. దేవుడికి కోపం వస్తుంది, వచ్చింది. అందరూ కూడా నీతిగా బతకండి, నిజాయితీగా బతకండి, యథార్థంగా బతకండి, సామాజిక న్యాయాన్ని కలిగి బతకండి. దుర్మార్గుంటే దేవుని యొక్క ఆయుధాలు పంచభూతాలు, నీరు, నిప్పు, అగ్ని, గాలితో, తెగుళ్ళతో మొత్తం చచ్చిపోబోతున్నారు. చాలా ప్రమాదకర పరిస్థితులు. మీరు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి. 2019.